అందరికీ నమస్కారం. Welcome to our channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు దీపావళి కానుకగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంవత్సరానికి పద్దెనిమిది వేల పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం గతంలోనే చెప్పింది. మరి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కలిపితే ఇరవై వేల రూపాయలను ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఇరవై వేలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా రైతుల ఖాతాల్లోకి ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమయ్యి ఇందులో భాగంగా మనకు ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత డబ్బులను అయితే విడుదల చేస్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ డబ్బులను అయితే వేయడం జరిగిందనమాట. మరి తాజాగా మనకు అన్నదాత సుఖీభవ రెండో విడత, పీఎం కిసాన్ రెండో విడత డబ్బులను అయితే వేయబోతుంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు రావాలి అంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి మనం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాలి. మరి ఖచ్చితంగా ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియోను లాస్ట్ వరకు చూడాలి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూసి వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయాలి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. మరి మనం ఎప్పటికప్పుడు ఇట్లా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటాం. అప్పుడే మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మనకు రెండు తొలి విడత డబ్బులను ఆల్రెడీ ఇచ్చేసింది. ఇక రెండో విడత డబ్బులకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేసిందనమాట. మరి రెండో విడత ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి గతంలోనే మనకు చెప్పడం జరిగింది. దాని ప్రకారం రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉన్నారు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. ఇంకా రైతులు చాలామంది రైతులు ఇంకా ఏ అప్డేట్స్ కూడా చేసుకున్నటువంటి వారు కూడా ఉన్నారు. ఎందుకంటే మనకు వారికి సంబంధించి ఇంకా కొన్ని అంటే అప్లై చేసుకోకపోవడం, ఈకేవైసీ చేసుకోకపోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం, ఇవన్నీ కూడా చేసుకోకపోవడంతో రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారన్నమాట. మరి ఈ విధంగా మనకు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతుంది. రెండో విడత డబ్బులు రావాలి అంటే మనం ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడే మనకు రెండో విడత డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా దీపావళి కానుకగానే రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను వేసేందుకు సిద్ధంగా ఉందా సిద్ధంగా ఉంది. మరి దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దానికి అనుగుణంగా మీరు కనుక రెడీ అయితే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ఖాతాల్లోకి డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ అన్ని చేసుకుని సిద్ధంగా ఉండాలి. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను ఆల్రెడీ ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఆల్రెడీ అందించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. పథకాల ద్వారా మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి. అంటే ఈ డబ్బులన్నీ కూడా రావడం జరుగుతుంది. ముఖ్యంగా అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితా వస్తుంది. ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే మనకు అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి అనమాట. మరి నేను ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకున్నటువంటి వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క ఈకేవైసీకి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. అట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత అలాగే ఇట్లా ఫోన్లో చేసుకోవచ్చు, లేదా మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈకేవైసీ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు యొక్క డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే లింక్ చేస్తారో అప్పుడే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు మళ్ళీ కూడా ఏడు వేలేనండి. అంటే తొలి విడతలో ఏడు వేలు, అలాగే రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు ఇస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వేలు ఇచ్చేశారు కాబట్టి ఇప్పుడు రెండో విడత ఏడు వేలు, అలాగే మూడో విడత ఆరు వేల రూపాయలు రా వస్తాయి జనవరి తర్వాత.
ఇప్పుడు రెండో విడత ఏడు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మనం చెప్పినట్లు ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క ఈ విధంగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. చాలామంది రైతులు ఇంకా అప్లై చేసుకో చేసుకున్నటువంటి వారు ఉన్నారు. మీరు ఎవరైనా అప్లై చేసుకునే వారు ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి వస్తుంది. మీరు అంటే అదే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. లిస్ట్లో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చినట్లేనమాట. మరి ఆ విధంగా లిస్ట్లో మీరు పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు చెక్ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పిఎం కిసాన్ దా పథకం ద్వారా కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వస్తాయి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు వస్తాయి. రెండు కలిపి ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, ఈ నెల పద్దెనిమిది నుంచే ఇస్తామంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. కాబట్టి మరి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత అంటే పిఎం కిసాన్ ఇప్పటి వరకు ఇరవై విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. గత ఆగస్టు నెలలో మనకు ఈ పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే రావడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై ఒకటో విడత కింద డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే రెడీగా ఉండండి. మీరు డబ్బులు రావాలంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని, ఇవి ఉన్నా కానీ కొంతమందికి డబ్బులు పడలేదు. ఎందుకు పడలేదంటే ఆధార్ కార్డులో పేరు అలాగే బ్యాంక్ అకౌంట్లో పేరు రెండు వేరువేరుగా ఉండడం, ఈ రెండు వేరువేరుగా ఉండడం వల్ల ఏంటంటే పేరు మిస్ మ్యాచ్ వల్ల, అంటే నేమ్ మిస్ మ్యాచ్ వల్ల ఈ యొక్క డబ్బులు చాలామంది రైతులకైతే జమ కాలేదు. మరి ఆ రైతులు కూడా ఈ విషయాన్ని గమనించి అటువంటి రైతులు ఎవరైనా ఉంటే మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు అలాగే బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు కూడా ఒకే విధంగా ఉండేటట్టయితే చేసుకోండి. రెండు కూడా ఒకే విధంగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎప్పటికప్పుడు ప్రభుత్వం డబ్బులు అయితే అందిస్తుందన్నమాట. మరి ఇవే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరికొన్ని పథకాలను కూడా అందించేటువంటి యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే పంట నష్టపరిహారం, ఎప్పటికప్పుడు రైతులు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోతూ ఉంటారు. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఎక్కువగా పంటలు నష్టపరిహారం చెందుతూ ఉంటారు. వర్షాలు ఎక్కువగా వచ్చో లేకపోతే మరే ఇతర కారణాల వల్ల ఎక్కువ శాతం మంది రైతులు నష్టపోతూ ఉంటారు. మరి ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం మేలు చేసే విధంగా ఈ యొక్క పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల వరకు కూడా మీకు జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ని కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి త్వరలోనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయిన వెంటనే దీపావళి కానుకగానే వేస్తామంటున్నారు. ఈ డబ్బులు జమ అయినటువంటి వెంటనే మీకు ఈ యొక్క పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి సిద్ధంగా ఉండి మీరు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొస్తూ దాని ప్రకారం మీకు డబ్బులను అందించేందుకు సిద్ధమైపోయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీకు నేను అందిస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపు నుంచి. కాబట్టి రెడీగా ఉండండి, రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.